Hi friends, welcome to our channel. చూస్తున్నారు కదా, వర్షం పడ్డట్టుగా తుంపర్లు తుంపర్లుగా పడుతున్న ఈ చేనుని, దీన్నే తుంపర సేద్యం అంటారు. తక్కువ నీటి వసతి కలిగి ఉండి తక్కువ కమతాలు ఉన్న రైతులకి, సన్న చిన్నకారు రైతులకి ఈ తుంపర సేద్యం చాలా చక్కని పరిష్కార మార్గం అని చెబుతున్నారు ఈ రైతు. మనకి ఉన్న కొద్దిపాటి నీళ్లతో ఎక్కువ విస్తీర్ణంలో మనం ఈ తుంపర సేద్యం ద్వారా మనం పంటలు పండించవచ్చు. చూడండి, ఈ వీడియోలో మనకి వర్షం పడ్డట్టుగా ఎలా పడుతుందో ఈ రెయిన్ పైప్స్ ద్వారా. ఈ రెయిన్ పైప్ విధానం గురించి, ఈ తుంపర సేద్యం గురించి ఖర్చు వివరాలు, మొత్తం వివరాలు రైతు మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ పేరు, మీ వివరాలు తెలుసుకోవచ్చా?
సార్ నా పేరు సంపత్ సార్. సార్ నా పేరు సంపత్ సార్, మాది నల్గొండ.
ఇప్పుడు మీరు చేస్తున్న ఈ విధానాన్ని ఏమంటారండి? ఇలా మనకి పైపుల ద్వారా ఇలా వస్తుంది కదా, తుంపర సేద్యమే కదా?
సార్ ఇది సార్ ఇది వాస్తవానికి నాకు ఇక్కడ వాటర్ కొద్దిగా సమస్య ఉంది సార్, వాటర్ అంతగా లేదు. కాబట్టి నేను ఏం చేసిన అంటే ఈ రెయిన్ పైపులు అనేది ఒక విధానం తెలుసుకున్నాను నేను. ఈ రెయిన్ పైపులతోటి మనకున్న తక్కువ నీళ్ళతోటి మనము ఈజీగా కూడా పారించుకోవచ్చు. ఇట్లా రెయిన్స్ తోటి తుంపర సేద్యం అంటారు, రెయిన్ గన్ ఇది వర్ష విధానము, దీన్ని రెయిన్ పైప్స్ అంటారు.
అదే మనకి రెయిన్ గన్ అయితేనేమో ఊకే మార్చుకుంటుండాలి, ఒక దగ్గరే ఇది ఉంటుంది.
సెటప్ ఉంటే ఇదైతే ఒకసారి మనం ఇది
ఇదైతేనేమో డ్రిప్ లాగా పరుచుకున్నారు, పొలం మొత్తం మనకు అవసరమైనట్టుగా పరుచుకొని చూస్తున్నారు, మంచిగా వర్షం పడుతున్నట్టుగా ఎంత చక్కగా పడుతుంది. సో మనకి ఇది ఎకరాకి మనకి ఏమేమి పనిముట్లు కావాలి, ఎన్ని ఇంచుల వాటర్ ఉంటే సరిపోతుంది ఒక ఎకరానికి మనం ఈ విధానంలో పండించాలంటే, ఎంత ఖర్చు అవుతుంది మనకి? ఈ పైపులు మనకి చూడండి, పీవీసీ పైపు పరుచుకొచ్చారు కదా, అక్కడ బోర్ అక్కడ ఉంది. తర్వాత మళ్ళీ ఏదో నల్ల పైపు పరిచిరు మన డ్రిప్ లాగా కొంచెం, అది ఎన్ని ఇంచుల పైపు, ఎంత ఖర్చు అవుతుంది, దీనికి ఏమన్నా ఎట్లా చేసిర్రు మీరు, ఇది ఎక్కడ చూసిర్రు, ఎవరైనా సలహా ఇచ్చిర్రా, మీరేనా, ఎంత ఖర్చు వస్తుంది?
సార్ ఇది నేను యూట్యూబ్లోనే చూశాను సార్. నేను నాకు ఈ విధానం ఏదో బాగుంది అనిపించి నేను కూడా ఇక్కడ ప్రయోగాత్మకంగా దీన్ని చేద్దామని చూశాను సార్. ఇప్పుడు నేను ఇందులో పెసర చేను వేసాను వేసాను మొన్న పడ్డ ఒక వర్షానికి వేసాను. తర్వాత ఇంకా విత్తనము లాస్ అవుతుందేమో అన్న ఉద్దేశంతో ఈ సెటప్ పెట్టాను. దీని తర్వాత మళ్ళీ మనము వేరే ఏ పంటలైనా వేరుశనగ కానీ కూరగాయలు కానీ ఏదన్నా వేసుకున్నా కూడా మనకు ఉపయోగకరంగా ఉంటుంది. వేరు ఈ పెసర చేను తర్వాత నేను కూరగాయలు పెట్టాలనుకుంటున్నాను. సో ఈ సెటప్ ఏం లేదు సార్, ఈ పైపులు జస్ట్ ఇవి నార్మల్గా పెట్టినవి. మనం మళ్ళీ మనము వద్దు అనుకున్నప్పుడు వీటిని తీసేసుకొని మళ్ళీ మనము చేసేసుకోవచ్చు. మనకి ఇది ఒక పూట పని, ఒక రోజులో ఒక పూటలో మనం మళ్ళీ మనం ఇదాటి అన్నిటిని సెటప్ చేసుకోవచ్చు, పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఈ పైపు రెయిన్ పైప్ అనేది మనకు metre six hundred, seven hundred, eight hundred, thousand వరకు ఉన్నది సార్ ఈ పైపు మీటరు రెయిన్ పైపు. ఈ పీవీసీ పైపులు మన ఫినోలెక్స్ బ్రాండ్ వాళ్ళే సార్ ఇవి. నాకు దో ఇంచు పైపులు నాకు ఇది మూడు వందల అరవై డెబ్బై రూపాయలకు పడ్డది ఇది ఫినోలెక్స్. ఈ రెయిన్ పైప్ మాత్రం సెవెన్ హండ్రెడ్ రూపీస్ది సార్. ఎందుకంటే ఇది నేను లో మెయింటెనెన్స్ కోసం అని తీసుకున్నాను. ఇది ఈ సీజను ఇంకో సీజన్ ఇంకో సీజన్ ఒక మూడు నాలుగు సీజన్ల వరకు వస్తే చాలా అన్నట్టుగా నేను తీసుకున్నా ఇది.
ఎంత కాస్ట్ అయింది సార్ దీనికి? ఎక్కడ కొన్నారు?
ఇది నల్గొండలోనే తీసుకున్నా సార్ నేను. ఇది నల్గొండలోనే <coughs> దేవరకొండ రోడ్డు పెట్రోల్ బంక్ ఎదురుగా ఉంటుంది సార్ ఇది.
ఓకే.
వాళ్ళ దగ్గర తీసుకున్నాను. చూడండి సార్, మంచిగా వర్షం ఉన్నట్టు.
ఇది ఎంత విస్తీర్ణం సార్ ఇప్పుడు మనం వేసింది మొత్తం మీరు వేసింది ఇదంతా?
ఇది అర ఎకరా అర ఎకరా కంటే ఎక్కువగా ఉంటుంది సార్ ఈ విస్తీర్ణం. నాకు దీనికంతా పైపులకు, ఈ రెయిన్ పైప్స్కి, పీవీసీ పైపులకు అంతా కూడా నాకు ఒక తొమ్మిది పదివేలు తొమ్మిది పదివేలు ఖర్చు వచ్చింది సార్ నాకు ఇదంతా. దీని తర్వాత నేను కూరగాయలు పెట్టాలనుకుంటున్నాను, బంతి చేను కూరగాయలు అవి పెట్టాలన్న ఆలోచనలో ఉన్నా సార్ నేను. దాని తర్వాత మళ్ళీ వేరుశనగ కూడా పెట్టుకోవాలని అనుకున్నాను. వాస్తవానికి వేరుశనగ పెడదాము, వేరుశనగ కోసమని డ్రిప్ సెటప్ కొనుక్కున్నాను. కాకపోతే సడన్గా చేంజ్ అవ్వడం వల్ల మళ్ళీ నేను ఇది పెట్టుకోవాల్సి వచ్చింది.
అంటే ఇది మన నేల మీద పండించే పంటలు, కూరగాయలు అయితుంది, ఆకుకూరలు, వేరుశనగ, శనగలు.
కూరగాయలు, ఆకుకూరలు తక్కువ హైట్లో ఉన్నట్టు గింత హైట్కి ఇంకా తక్కువ ఉన్న ఏదైనా మనం మనకి మంచిగా సెటప్ అవుతుంది సార్.
హ్మ్.
ఇది దోస తీగ వాటికి అన్నిటికి కూడా బాగా సెటప్ అవుతుంది
ఓకే. ఇది రెయిన్ గన్ ఉంది కదా! రెయిన్ గన్ కాకుండా మీరు ఇట్లా ఈ రెయిన్ పైపే ప్రత్యేకంగా వాడడం వల్ల ఉపయోగం ఏంటి సార్ మనకి?
సార్. రెయిన్ గన్ ఏంటిదంటే సార్, ఎవ్రీ టూ అవర్స్కి ఒకసారి ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు దాన్ని మార్చుకోవాలి. మళ్ళీ చైన్ తొక్కవటం అనేది అదంతా చేయాల్సి వస్తుంది, దాంతో చైన్లో తిరగాల్సి వస్తుంది దాంతో. ఇదైతే ఏంటిదంటే ఒకసారి మనం సెటప్ చేసి పెట్టుకున్నప్పుడు ఈడ ఈ వాల్వ్స్ ఉన్నాయి కదా సార్, మనకి ఎక్కడైతే కావాలో ఆ వాల్వ్స్ ఒకటి తిప్పి పెట్టుకుంటే ఆ ఏరియాకి ఇది వెళ్ళిపోతుంది సార్. ఇప్పుడు
అంటే మనకి ఈ లైన్‌కి వద్దు అనుకుంటే మనం బ ఇక్కడ వాల్ బంద్ చేసుకోవచ్చు.
బంద్ చేసుకుంటే బంద్ చేసుకుంటే సరిపోతుంది సార్.
ఓకే.
అట్లా ఈజీగా ఉంటుంది. చైన్ కూడా తొక్కవలసిన మనకు అవసరం ఉండదు. ఇంకోటి ఈజీగా ఉంది సార్. మనం మోటార్ ఆన్ చేసుకొని మనం ఏ లైన్ పెట్టుకోవాలనుకున్నాం ఆ లైన్లో మనం పెట్టేసుకుంటే ఖతం అయిపోతుంది సార్. ఇది మళ్ళీ చైన్ అయినంత వరకు మళ్ళీ మనం చైన్ తొక్కవలసిన అవసరం కూడా పెద్దగా ఏమి ఉండదు. ఈజీ అనిపించింది నాకు కంపేర్ టు ఇప్పుడు వాటర్ కూడా తక్కువ అవసరం అవుతుంది. రెయిన్ గన్ అంటే మీరు ఊరికే ఆ పైప్ వేసుకొని దాన్ని అటు ఇటు మార్చాల్సి వస్తుంది. కాలువలతో అంటే నీళ్ళు ఎక్కువ అవసరం అవుతుంది. మళ్ళీ రోజు మనం దానికి ఎక్కువ అటెన్షన్ ఇవ్వవలసి ఉంటుంది. దీనికైతే ఒకసారి సెటప్ చేసి పెట్టుకున్నామంటే ఏదైతే వాల్వ్ కావాలో అక్కడ తిప్పేసుకుంటే సరిపోతుంది సార్. నాకు అందుకు ఇక జర ఈజీ అనిపించింది నాకు ఇది.
డ్రిప్ కంటే కూడా ఇది కొంచెం చాలా బెటర్ అనిపిస్తుంది. డ్రిప్పు అంటే మనకి నేల మీదనే పడతది. మంచిగా వర్షం వచ్చినట్టుగా తుంపర్లాగా.
ఇది వర్షం పడ్డట్టు కూడా ఉంటుంది కదా సార్. నిజానికి కూడా మొక్క అనేది తడవటం వల్ల కూడా కొద్దిగా మొక్కకు రిలాక్సేషన్ లాగా కూడా ఉంటుంది అని నాకు అనిపించింది సార్. షవర్ లాగా ఉంది కదా స్నానం చేపిస్తున్నట్టు వర్షం లాగా తుంపర.
కానీ మరి దీనివల్ల మరి మనకి కలుపు సమస్య అధికమయ్యే అవకాశం ఉన్నట్టు అనిపిస్తుంది.
సార్ కలుపు సమస్య ఉంటుంది సార్, ఉండక ఏమి ఉంటుంది కానీ దేంట్లోనైనా కలుపు సమస్య ఉంటుంది. మనం దాన్ని మనము చేయాలి, తీపియాలి, తీపియాలి సార్, తప్పదు. ఒకటి బెనిఫిట్ కావాలి అనుకున్నప్పుడు ఒకటి ఉంటుంది నష్టం.
ఇంకోటి మీరు ఆహ్, పూర్తి సహజ పద్ధతులనే చేస్తుర్రనుకుంటా కదా! ఈ వ్యవసాయం అంతా ఇది?
అవును సార్, నాది ప్రకృతి వ్యవసాయమే సార్, న్యాచురల్ ఫార్మింగ్లోనే న్యాచురల్ ఫార్మింగ్లోనే సార్. ఇప్పుడు చూసిర్రు కదా సార్, ఇది మన తెల్ల ఎర్రగల్జేరు మొలిచింది. ఇది ఎల్ల ఎర్రగల్జేరు అనేది మనకు లాభమే సార్, దీనివల్ల నష్టమేం లేదు. ఇది రావడం వల్ల వేరే కలుపుని ఎదగనీయదు. అప్పటి వరకు మన ఈ పెసర చేను అనేది లేచిపోతుంది. లేచిపోయినప్పుడు ఇంకా వేరే కలుపు కూడా ఇంకా ఏమి లేవదు ఇక.
ఎందుకంటే లాస్ట్ టైం కూడా నేను చూసిన, నాకు ప్రయోగాత్మకంగా నేను సక్సెస్ అయినా నేను. సార్ ఇంకోటి మెయిన్ ఉపయోగం ఏంటిదంటే సార్, వీటిని మనము వద్దనుకున్నప్పుడు దీన్ని మనం సెటప్ని తీసి పక్కకేసుకొని మళ్ళీ మనము వేరే పంట వేసుకున్న తర్వాతనైనా మళ్ళీ సెటప్ని మనము చేసుకోవచ్చు. ఇది నార్మల్గా ఇది హాఫ్ డే యాక్టివిటీ, ఒక రోజు హాఫ్ డేలో దీన్ని అంతా సెటప్ చేసుకోవచ్చు. ఇంకోటి తక్కువ నీళ్ళల్లో తక్కువ విస్తీర్ణము, నీళ్ళు కొద్దిగా లేవు, నీళ్ళు సరిపోట్లు అనేటోళ్ళకి ఇది మంచి విధానం. ఇది కొద్ది కొద్దిగా మనం తడుపుకుంటూ వెళ్ళిపోవచ్చు ఈజీగా. నాకు తెలిసి ఈ ఏరియా ఇప్పుడు ఇంతవరకు పెట్టాను కదా సార్, నాకు ఇది వన్ ఆర్ టూ అవర్స్లో ఈ ఏరియా ఒక వర్షం తడిచినట్టే బాగా తడుస్తుంది. మీరు చూడండి ఇక్కడ ఎట్లా వర్షం వచ్చినప్పుడు ఇప్పుడు ఇక్కడ ఎట్లా తడుస్తుందో అట్లా తడిచింది. అట్లా ఆ విధంగా మనకు తడుస్తుంది. మళ్ళీ మనం తడులు మళ్ళీ ఏరియాకి మళ్ళీ ఒక మనం వారం రోజుల తర్వాత మళ్ళీ తడించుకుంటే సరిపోతుంది. తక్కువ విస్తీర్ణము, నీళ్లు తక్కువ ఉన్న వాళ్ళకి ఈ విధానంలో నీళ్ళని మనం సరిగ్గా వినియోగించుకోవడానికి ఈ విధానం బాగా ఉపయోగపడుతుంది సార్. నాకు ఈ విధానం బాగా అనిపించింది.
సో మనకున్న తక్కువ నీటి వనరులను పూర్తి స్థాయిలో సద్వినియోగం పరచుకోనికి ఈ తుంపర సేద్యం ఈ అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందని చెప్పి రైతు మనకి తెలియజేస్తున్నాడు. చూ చూసారు కదా ఈ వీడియోలో తుంపర సేద్యం గురించి పూర్తి వివరాలు. ఈ వీడియోపై మీ సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ధన్యవాదాలు.